వ్యవసాయం దండగా అన్నటువంటి చంద్రబాబు పరిపాలన నుంచి వ్యవసాయం పండగ తీసుకొచ్చినటువంటి సమయం అది. విధి వంచింది. దురదృష్టం ఈ రాష్ట్రానికి ఆ సమయంలో దురదృష్టం వెంటాడి పావురాల గుట్టలో అలా మాయమైపోయారు. ఆయన దైవంలో కలిసిపోయారు మన రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత ఎన్నో గుండెలు ఆగిపోయాయి. ఆ గుండెలను ఓదారుస్తానని జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వస్తే ఆ ఇటలీ నియంత జనంలో తిరగొద్దంది. తెలుగువాడి ఆత్మగౌరవాన్ని కాలరాయాలనుకుంది, తెలుగువాడికి పౌరుషం లేదనుకుంది, వైఎస్ఆర్ అనే పేరుని చరిత్రలో లేకుండా చెరిపేయాలనుకుంది ఆ ఇటలీ సోనియా. చెరనిస్తామా? ఎందుకంటే అది శిలా విగ్రహాల్లోనో ఎక్కడో పేపర్లలోనో కాగితాల్లోనో ఉన్న బొమ్మ కాదు. రాజశేఖర రెడ్డి బొమ్మ ప్రతి పేదవాడి గుండెల్లో ఉన్న బొమ్మ. ఆ ఇటలీ అహంకారాన్ని తలదించేలా 2009లో మనం పార్టీ పెట్టుకున్నాం. ఆ పార్టీ పెట్టుకున్నప్పుడు ఈ జెండాని రూపకల్పన చేసుకున్నాం. ఈ జెండా కోట్లాది మంది ఆశలకు బాసట. ఈ జెండా అక్క చెల్లెమ్మలకు ఆసరా. ఈ జెండా మన అవ్వ తాతల చిరునవ్వుకు కారణం. ఈ జెండా మన పిల్లల భవిష్యత్తుకు బావుట. ఈ జెండా కాగడా. ఈ జెండా రైతన్నలకు భరోసా. ఈ జెండా సామాజిక స్ఫూర్తికి, సామాజిక న్యాయానికి ప్రతీక. ఈ జెండా ఈ జెండాని చూస్తే అవతలాడికి దడ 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 ఆడిపోద్ది. మన గుండెలు రెపరెప రెప రెప రెపలాడిపోతాయి. అంతేనా? అంతేనా? ఈ జెండా మన మీద పెత్తనం చేద్దామనుకునే పెత్తందారీ వ్యవస్థ అనే ఒక మతపు టేనుగు బీజమణిచే అంకుశం ఈ జెండా. ఈ జెండాని ఇంతసేపు భుజం మీద మోస్తూ మన పార్టీ ఆశయాలను కండువాలా ధరిస్తూ వైఎస్ఆర్సీపీ విజయానికి అనుక్షణం పాటుపడుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఇదే స్ఫూర్తితో రానున్న 60 రోజుల పాటు మనం మన పార్టీని గెలిపించుకోవడానికి, మన పార్టీ జెండా ఆంధ్రప్రదేశ్ మీద రెపరెపలాడడానికి కృషి చేయాలా. అలాగే ఉదయగిరి కోట మేకపాటి వారి అడ్డ అని నిరూపించేలాగా, మేకపాటి వారికి అఖండ విజయాన్ని చేకూర్చేదాకా మనం ఎవరు విసిగించకూడదని చెప్పి సభా వేదిక మీద నుంచి మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. సోదరులారా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి మరొకసారి విశాఖపట్నం వేదికగా వైఎస్ జగన్ అనే నేను అనే మాట కోసం ఇంకో జనవరి జూన్ 4 దాకా ఎదురు చూడాలా అవసరం లేదు. ఈ రోజుకి మన గుండెల్లో వైఎస్ జగన్ అనే నేను.
ఫిక్స్ అయిపోయింది. అందులో ఈ ఊరికి వచ్చాక, ఈ ఊళ్ళో మీ ఉత్సాహం చూశాక నాకు నమ్మకం పదింతలు రెట్టింపైంది. ఒక్కొక్క నినాదం మనం చేస్తుంటే, మన సింహ ద్వారాలు మనం ప్రతిధ్వనిస్తుంటే శత్రువుల గుండెలు బీభత్సంగా భయపడి ఉంటాయి. వాళ్ళలో చాలా మందికి ఈరోజు భయపడే అదృష్టం కూడా లేదు. ఎందుకంటే ఎక్కడికో వెళ్ళిపోయారు చాలా దూరం మీటింగ్ అని. ఉండుంటే నిద్ర కూడా పట్టేది కాదు సోదరులారా. మనలో ఉన్నటువంటి ఉత్సాహం అలాంటిది. ఎందుకు ఈ ఉత్సాహం? ఇందాక నేను చెప్పినట్టుగా, మన వాళ్ళందరికీ ఉత్సాహానికి కారణం మనం మంచి చేశామన్న ధైర్యం. 75 సంవత్సరాల పై ఏర్పడినటువంటి భారతదేశ చరిత్రలో ఇంతవరకు కని విని ఎరుగనట్టు ఒక రాజకీయ నాయకుడు జనంలోకి వెళ్ళి నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి, లేకపోతే నాకు వేయొద్దు అంటున్నాడంటే మనం ఎంత మంచి చేశాం? ఎవరి వల్లైనా ఇది అవుతుందా? ఇంకోటి కూడా చెప్తున్నా, జెండాలు జతకట్టారు. నా జెండా ఒంటరిగా వస్తుంది. కొన్ని జెండాలు జత కట్టి అతుకుల బొంతలా వస్తున్నారు. అరే అబ్బాయిలు గుర్తు పెట్టుకోండి, మా జెండాకు పొగరు ఎక్కువ, మేము ఎక్కడా తాకట్టు పెట్టం, మేము ఎక్కడా తాకట్టు పెట్టం. సింహం సింగిల్ గా వస్తుంది పోరాటానికి. గుంపులు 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 కట్టుకుని రండి. ఎంతో మందిని తీసుకొస్తారో అంతమందిని తీసుకురండి. నా అక్క చెల్లెమ్మలు మిమ్మల్ని గడప కూడా దొక్కనివ్వరు. మా అవ్వాతాతలు మిమ్మల్ని చూసి ఆ బోసి నవ్వులతో వెక్కిరిస్తారే తప్ప మీకు ఓటు కూడా వేయరు. జగన్మోహన్ రెడ్డికి తప్ప ఓటు వేయాలని ఏ పేదవాడికి అనిపించినంత సుభిక్షంగా పరిపాలించినటువంటి ఘనత ఈ స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఒక్క జగన్మోహన్ రెడ్డికే చెల్లిందంటే అది అతిశయోక్తి కాదు అనే విషయాన్ని మీకు మనవి చేస్తా ఉన్నా.